Hello hi friends, welcome to Bhakti Vlogs Telugu. ఈరోజు మనం తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నాము. ఈరోజు సాయంత్రం వేళ సహస్ర దీపాలంకరణ అనంతరం స్వామివారి ఊరేగింపుని కనులారా తిలకించండి. స్వామివారు తిరుమల కొండ మీద మాడవీధుల్లో ఊరేగింపుగా వస్తూ ఉన్నారు. ఊరేగింపు ముందు రెండు గజ ఏనుగులు మంచి అలంకరణతో ముందు వస్తూ ఉంటే వెనక స్వామివారు వేద మంత్రాలతో వస్తూ ఉన్నారు. ఊరేగింపులో ముందుగా వస్తున్న గజ ఏనుగులు ఆ మహాద్వారం వద్దకు వచ్చి ఆగి ఉంటే వెనక వైపున స్వామివారు వస్తూ ఉన్నారు. స్వామివారు ముందు నడిచిన ఏనుగుల దగ్గర ఆశీర్వచనం తీసుకోవడం కోసం చూస్తున్నారుగా, ఆశీర్వచనం తీసుకుని వస్తూ ఉన్నారు. వెనక వైపు స్వామివారు ఊరేగింపుగా వస్తున్నారు. స్వామివారు ఊరేగింపుగా వస్తుంటే అలా చిరుజల్లు పడుతూ ఉంది వర్షం, చిన్న చిన్న చినుకులు. ఇది ఆ కలియుగ వైకుంఠ దైవం వెంకటేశ్వర స్వామి మహిమ అన్నట్లే ఉంటుంది. ఆ ఊరేగింపుగా వస్తున్న మాడవీధుల్లో స్వామివారు అట్లా ఊరేగింపుగా రాగానే చిన్న చిన్న చినుకులలో పడుతూ ఉన్నాయి. ఈ మహాద్వారం దగ్గరకు వచ్చినాయి ఆ గజ ఏనుగులు. అది మీరు చూస్తున్నది క్యూ లైన్. క్యూ లైన్ కొంచెంసేపు ఆఫ్ చేసినారు అక్కడ. అది మెయిన్ ముఖద్వారము. స్వామివారు చూసేందుకు భక్తులు వేచి ఉన్నారు ఈ సెల్ ఫోన్లో స్వామివారిని చిత్రీకరించడం కోసం. ఇది మీరు చూస్తున్నది ముఖద్వారం. ఇక్కడ నుంచే స్వామివారి లోపలికి మెయిన్ ద్వారం, వివిఐపీలు విఐపీలు వెళ్ళే ద్వారం అది. స్వామివారికి అఖండ దీపంతో
ఐదైంది.
ముందుకు వస్తూ ఉన్నారు.
ఆరు అవుతుంది కానీ
వేద మంత్రాలు చదువుతూ వేద వేద పండితులు ముందుకు వస్తూ ఉంటే స్వామివారి వెనక వైపున చూస్తూ ఉన్నారు.
సేమ్.
భక్తులు చూసేందుకు గాను కొంచెం సేపు అక్కడ ఆపి మళ్ళా ముందుకు కదులుతున్నారు.
థర్టీ త్రీ ఉందిరా ఛార్జింగ్.
స్వామివారు అలా వస్తూ ఉంటే భక్తులు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఆ సాయంత్రం పూట దర్శనం చేసుకుని బయటకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ స్వామివారి ఊరేగింపు చూడటానికి ప్రాంగణం అంతా నిండిపోయింది. స్వామివారు ముఖద్వారం దగ్గరకు వచ్చినారు. స్వామివారిని ఇప్పుడు ముఖద్వారం నుంచి, మహాద్వారం నుంచి లోపలికి తీసుకెళ్తున్నారు. తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ క్యూని స్టార్ట్ చేస్తున్నారు. అరౌండ్ నమో వెంకటేశాయ.
లడ్డు కౌంటర్ ఆపేస్తారు.